తెలుగు వెలుగు నంది పురస్కారాల మహోత్సవం 2025లో తాము పురస్కారం అందుకోవడం గర్వంగా ఉందని అవార్డు గ్రహీతలు మహమూద్ పాషా, సంతోష్ తెలిపారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ఈ నెల 11న వివేకానంద జయంతి ఉత్సవాలలో భాగంగా హైదరాబాద్ త్యాగరాయ గాన సభలో తమకు అవార్డులు వచ్చాయని తెలిపారు. మహమూద్ పాషాకు రచయితగా యక్షగానంలో సంతోష్కు పురస్కారం వచ్చిందన్నారు. తమతో పాటుగా గంగిరెద్దుల విన్యాసంలో గంగిరెద్దుల కళాకారుడు కనకయ్యకు తెలుగు వెలుగు పురస్కారం, ప్రశంసా పత్రాలు అందించారన్నారు. తెలంగాణ ఉద్యమం నుండి వివిధ రంగాల్లో కృషి చేస్తున్న తమకు ఇప్పటికైనా గుర్తింపు రావడం, అందులో సిద్దిపేట ప్రాంత కళాకారులకు 3 అవార్డులు రావడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. తమ ప్రతిభను గుర్తించి అవార్డులు అందించినందుకు తెలుగు వెలుగు సాహితీ వేదిక సంస్థ వారికి ధన్యవాదాలు తెలిపారు.
11వ తారీఖు 1వ నెల 2025 రోజున వివేకానంద జయంతి ఉత్సవాల సందర్భంగా తెలుగు వెలుగు మహాసభల్లో మాకు నంది పురస్కారం ప్రకటించారు. నంది పురస్కారం తీసుకున్నాము మేము. సిద్దిపేట జిల్లాకు చెందిన గోత్రాల సంతోష్, ఇబ్రహీం నగర్ మండలం చిన్నకోడూరు. గోత్రాల యక్షగానంలో కృషి చేసినందుకు మమ్మలను గుర్తించి నంది అవార్డు ప్రకటించారు. నంది అవార్డు తీసుకున్నందుకు చాలా సంతోషంగా ఉన్నది. మాకు ఇప్పుడు కళాకారులకు గుర్తించి ఇప్పుడు నంది పురస్కారం ఇవ్వడానికి చాలా సంతోషంగా ఉన్నది నాకు. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాను నేను. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న అప్పంచెలు ఇప్పటిదాకా తెలంగాణ కళాకారుని, యక్షగాన కళాకారుని. నాకు ఇప్పుడు ఒక నంది అవార్డు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉన్నది.
1/2025 నాడు వివేకానంద జయంతి సందర్భంగా హైదరాబాదులో త్యాగరాయ గానసభలో జరిగిన అవార్డుల మహోత్సవం తెలుగు వెలుగు నంది అవార్డుల కార్యక్రమం, తెలుగు వెలుగు సాహితీ వేదిక నంది అవార్డు 2025 సంవత్సరం పురస్కరించుకొని తెలుగు సాహిత్యంలో సిద్దిపేట ప్రాంతంలో కృషి చేసినందుకు గాను ప్రోత్సాహంగా గుర్తింపు కోసము నంది అవార్డు బహుకరించడం జరిగింది వివిధ కళాకారులకు. అందులో సాహిత్యంలో మహమూద్ పాషా అయిన నేను, నాకు సాహిత్యపు అవార్డును, నంది అవార్డును ఇచ్చారు.